పంజాబ్లోని ఓ గ్రామం పంట పొలాల్లో విషాదకర దృశ్యం కనిపించింది. టొయోటా ఫార్చ్యూనర్ ఎస్యూవీలో అనుమానాస్పద స్థితిలో ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురి మృతదేహాలు కనిపించాయి. ఇది ఆత్మహత్య కేసుగా కనిపిస్తున్నప్పటికీ అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నట్లు పోలీస్ అధికారి మంజిత్ సింగ్ మీడియాకు తెలిపారు. పాటియాలా జిల్లాలో ఓ గ్రామం పక్కన నిర్జన ప్రదేశంలో నిలిపి ఉంచిన కారును రైతులు గమనించి పోలీసులకు సమాచారమిచ్చారు. మొహాలీకి చెందిన స్థిరాస్తి వ్యాపారి సందీప్ సింగ్ రాజ్పాల్, అతని భార్య మన్దీప్ కౌర్, వారి కుమారుడు అభయ్ సింగ్ మృతదేహాలు ఆ కారులో ఉన్నాయని పోలీసులు తెలిపారు. వారి శరీరాలపై తుపాకీ కాల్పుల గాయాలున్నాయని, క్యాబిన్ లోపల రక్తం చిమ్మి ఉందని పోలీసులు తెలిపారు. స్థిరాస్తి వ్యాపారి మృతదేహం డ్రైవర్ సీట్లో ఉందని, అతని భార్య మృతదేహం ముందు సీట్లో, వెనక సీట్లో వారి కుమారుని మృతదేహం పోలీసులకు కనిపించాయి. కొందరు రైతు కూలీలు ఈ కారును గుర్తించి పోలీసులకు సమాచారమిచ్చారు. పోలీసు అధికారులు వెంటనే ఘటనా స్థలికి చేరుకున్నారు. కారులో నుంచి ఒక హ్యాండ్ గన్ను స్వాధీనం చేసుకున్నారు. మృతదేహాలను పోస్ట్మార్టం కోసం ఆసుపత్రికి తరలించారు. సమాచారాన్ని మృతుల బంధువులకు తెలియచేశారు. ప్రాథమిక దర్యాప్తులో సందీప్ సింగ్ తన భార్యను, కుమారుడిని షూట్ చేశాక తను ఆత్మహత్య చేసుకుని ఉండవచ్చని తేలింది. వారి కుమారుడు మానసిక ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నాడని పోలీసులు గుర్తించారు. బటిండాలోని సిఖ్వాలా గ్రామానికి చెందిన సందీప్ సింగ్ గత ఎనిమిదేళ్లుగా మొహాలీలో నివసిస్తున్నారు.